హాయ్ అండి, welcome back to mini garden. ఈరోజు మినీ గార్డెన్లో మిరప మొక్కలు అయితే పెట్టుకుందామండి. నేను వేసుకున్నవి ఇవి, ఇవేమో పారేస్తే మొలిచినాయండి. ఇవి వచ్చేసి మొలుస్తాయా లేదా అని వేసినాయండి. అలా నా దగ్గర మిరపనారు చాలా అయితే ఉందండి. వీటి గురించి ముందు మాట్లాడుకుందాము. ఇవి వచ్చేసి నాకు ఎండుమిరగాయ నచ్చి నారైతే వేసుకున్నానండి. నేను చెప్పాను కదా నాకు వాటర్ పోయాలంటే బద్ధకం అని చెప్పేసి, సో అలా వదిలేశాను. రీసెంట్గా బాగా వర్షాలు పడడం వల్ల వాటికి తేమ బాగా అంది మొక్కలైతే వచ్చాయండి. సో మొక్కలు వచ్చాయని చెప్పేసి నేనైతే ఈరోజు ప్లాంటేషన్ చేసుకుందామని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ మీకు చెప్పానండి చాలా వీడియోస్లో, వచ్చిన మొక్క ఎప్పుడైనా సరే వేరు కదలకుండా కలెక్ట్ చేసుకోమని చెప్పేసి నేను అలాగే కలెక్ట్ చేసుకున్నానండి. ఈ డబ్బాలన్నిటిలో పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత వాటికి సపోర్ట్ కింద చీపురు పుల్లలు అయితే గుచ్చాను. ఇవి వచ్చేసి చిన్నగా ఉన్నాయని చెప్పి వదిలేశానండి. ఎండలు బాగా వేస్తున్నాయి కాబట్టి నా దగ్గర ఉల్లిపాయ తొక్కు చాలా ఉందండి నా దగ్గర, దాన్ని నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు కొబ్బరి పీచు వాడుకోవచ్చు, పొట్టు వాడుకోవచ్చు, కార్డ్బోర్డ్స్ వాడుకోవచ్చు, పేపర్లు వాడుకోవచ్చు, ఇంకేం వాడుకోవచ్చు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఎండుమిరగాయ ఒలుస్తున్నప్పుడు చాలా ఘాటు అనిపించిందండి. చూద్దాము మొలిచాక ఎంత ఘాటుగా ఉంటాయి ఏంటి అనేది. ఇదే కాదండి, మనం ఫస్ట్ టైం పెంచుకున్నాం కదా పచ్చిమిరపకాయ మొక్కలు, దాని నుంచి కూడా సీడ్స్ నేను కలెక్ట్ చేసుకున్నాను. మన మినీ గార్డెన్లో కలెక్ట్ చేసిన ప్రతి ఒక్క సీడ్ వీడియో నేను పోస్ట్ చేస్తానండి.